మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని అంకుషాపూర్ గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు కప్పరగల్ల ఆంజనేయులు ఆధ్వర్యంలో నిర్వహించిన ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ బతుకమ్మ సంబరాల్లో ఆడపడుచులు రకరకాల పూలతో పేర్చిన బతుకమ్మలన్నీ ఒకే వేదిక వద్దకు తీసుకొచ్చి సంతోషంగా సాంప్రదాయబద్ధంగా ఆటలాడి బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం కమిటీ సభ్యులు, మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్పు.
ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ ఆడవాళ్ళకి ఇష్టమైన పండుగ ఇది. అన్ని పువ్వులు తోటకెళ్ళి ఏరుకొచ్చి చేస్తాం, సంతోషంగా ఆడుకుంటాం.
అందరికి నమస్కారం. ఈరోజు ఎంగిల్ పూల బతుకమ్మ సందర్భంగా వీళ్ళందరూ ఎంత అంగరంగ వైభవంగా రెడీ అయ్యొచ్చారు కదా. ఈరోజు బతుకమ్మ సందర్భంగా మేము చాలా అంటే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అంబేద్కర్ యువజన సంఘం వద్ద జరిగినటువంటి ఎంగిలిపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెలకు, అన్నతమ్ములకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా, ఎంతో మహోన్నతంగా, ఎంతో మంచి పొజిషన్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ అంబేద్కర్ యువజన సంఘం వద్ద నిర్వహిస్తున్నాము. ఇంకా కూడా కొంతమంది సహాయ సహకారాలతోని మేము ముందుకెళ్తా ఉన్నాము. ఇంకా కూడా ఈ యొక్క కార్యక్రమే బతుకమ్మ పండుగనే కాకుండా దసరా కాలం కావచ్చు, వినాయక చవితి కావచ్చు, అన్ని కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు మా అంబేద్కర్ యువ సంఘ సభ్యులు కావచ్చు, మా యొక్క కుల పెద్దలు కావచ్చు, అందరు సహాయ సహకారాలతో మేము యువజన సంఘాన్ని ముందుకు తీసుకుపోతాము. ఇంకా ఎంతో ఉత్సాహంగా ముందుకు తీసుకుపోయి మా సంఘాన్ని ఎంతో ఉన్నతమైన పొజిషన్లో ఉండడానికి మేము 100కి 100% సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
భక్తులందరూ, మన యూత్ సంఘ సభ్యులందరూ బతుకమ్మలో, ఎంగిలి బతుకమ్మలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. చాలా ఆనందంగా ఉన్నది. పిల్లలు, ఆడపిల్లలందరూ బాగా చాలామంది పాల్గొన్నారు బతుకమ్మల, ఎంగిలి బతుకమ్మలో చాలామంది ఎంజాయ్గా చేస్తున్నారు, ఉత్సాహంతో పాల్గొన్నారు అందరూ అంబేద్కర్ యూత్ సంఘం వద్ద.
ఎన్ని సంవత్సరం నుంచి చేస్తారు ఈడ?
ఇక్కడనా దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుపుతారు.
అంబేద్కర్
అంబేద్కర్ యూత్ సంఘ సభ్యులు అందరూ వచ్చేసి ఇక్కడనే ఆడతారు. మొత్తం యూత్ మొత్తం మన ఎస్సీ కాలనీ వాళ్ళందరూ, కాలనీ వాసులందరూ ఇక్కడ బతుకమ్మ తీసుకొచ్చి అందరూ సెలబ్రేషన్ చేసుకుంటారు ఇక్కడ.